దేశమంతా 2014లో కూడా మోడీ అంది. కాంగ్రెస్ను ఓడించిన మోడీ 288 సీట్లు గెలుచుకున్నాడు. 2019లో కూడా దేశమంతా మోడీ అంది, 303 సీట్లు గెలుచుకున్నారు. కానీ తెలంగాణ అప్పుడు మోడీ అనలేదు, అంతకు ముందు మోడీ అనలేదు. ఇప్పుడు ఎలా అంటుంది మోడీ మోడీ అని?
తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఎక్కడ ప్రభుత్వంలోకి రాలేదు. గత తెలంగాణ ఏర్పాటైనప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఉంది, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉంది, టీడీపీ ఉంది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ క్షేత్రస్థాయిలో ఇవాళ ఏం కోరుకుంటున్నారు? కేంద్రంలో ఉన్నటువంటి narendra modi పథకాలు ఏవి కూడా ఈడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అందివ్వడానికి సిద్ధంగా లేరు. ప్రజలకు చేరువ చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు విఫలమైనాయి. కేంద్రం నుంచి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాల పైన కానీ లేదా సంక్షేమ కార్యక్రమాల పైన కానీ ప్రజల లోపల ఈ ప్రభుత్వాలు తీసుకుపోవడంలో విఫలమైనరు. గతంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు. గతంలో ఉన్నటువంటి ఏ పథకం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా ఈడ వాళ్ళు ఏం చెప్పుకున్నారు? అన్నీ మావే, అన్నీ మేమే అని చెప్పుకున్నారు. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అదే పని చేస్తూ ఉంది. ఈరోజు అన్నీ మేమే, అన్నీ మేమే అని చెప్తా ఉంది. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేషన్ షాప్ల ముందర పోయి ఒకసారి బోర్డు చూడండి. రేషన్ షాప్ల ముందర అంతకుముందు కేసీఆర్ ఫోటోలు పెట్టుకున్నాడు. narendra modi గారు ఇస్తున్నటువంటి బియ్యమైనా రైతులకి రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నా narendra modi గారి ఫోటో ఎక్కడ లేకుండా ఈడ ఉన్న ముఖ్యమంత్రి తన ఫోటో పెట్టుకున్నారు. లోకల్గా ఎమ్మెల్యేలు పెట్టుకున్నారు, మంత్రులు పెట్టుకున్నారు. కరోనా వ్యాక్సిన్ ఇస్తే కూడా వీళ్ళ ఫోటోలు పెట్టుకున్నారు, ప్రధానమంత్రి ఫోటో ఎక్కడ పెట్టలేదు. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిధులిచ్చి ఇచ్చిన పథకాలకు కూడా వీళ్ళే ఫోటోలు పెట్టుకున్నారు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.